ఖమ్మం జిల్లాలో గిరిజన హాస్టల్లో పనిచేస్తున్న కార్మికులు ఆందోళన బాట పట్టారు. కనీస వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. చాలీ చాలని వేతనాలు ఉన్నాయని, దీంతో తమ కుటుంబాలను పోషించుకునే పరిస్థితి లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుల ఆందోళనకు పలు కార్మిక సంఘాలు మద్దతు తెలిపాయి. కార్మిక సమ్మెతో విద్యార్థులు ఆకలితోనే ఉండిపోయారు. సమస్యలను పరిష్కరించాలని ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవటం లేదని, ఇప్పటికైనా పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
పరిష్కరించాలి. గిరిజన వసతి గృహాలు అవుట్ సోర్సింగ్ వర్కర్ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. రైల్వే పరిష్కరించాలి. రైల్వేజ్ వర్కర్ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. రైల్వేజ్ అవుట్ అవుట్సోర్సింగ్ వర్కర్ సమస్యలు వెంటనే. సిగ్గు సిగ్గు ప్రభుత్వం స్పందించకపోవడం, సిగ్గు సిగ్గు ప్రభుత్వం స్పందించకపోవడం. We want, we want, we want.
స్పందించకపోవడం సిగ్గు సిగ్గు ప్రభుత్వం.
రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన వసతి గృహాల్లో పనిచేస్తున్న వర్కర్లు ఈరోజు నుంచి సమ్మెబాట పట్టారు. ఆ సమ్మె ఈరోజు ఖమ్మం నగరంలో ఉన్న ఎన్ఎస్పి క్యాంపులో ఉన్న ఎస్టీ హాస్టల్ ముందు ఈ కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. ఆ సమ్మెకి అట్లనే వామపక్ష విద్యార్థి యువజన కార్మిక సంఘాలందరం కూడా పూర్తి సంఘీభావాన్ని తెలియజేస్తూ వాళ్ళ సమ్మె విజయవంతం కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇవాళ ప్రధానంగా వాళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి డైలీ వేజ్ వర్కర్స్గా అట్లనే అవుట్సోర్సింగ్ వర్కర్స్గా పనిచేస్తూ ఉన్నారు. వారికి వస్తున్న వేతనం కూడా డైలీ వేజ్ వర్కర్లకి గత ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్న ఈ ఇరవై ఆరు వేల జీతాన్ని కూడా కట్ చేసి పదకొండు వేల రెండు వందల రూపాయలు ఇవ్వడం అనేది చాలా దారుణం. అదేవిధంగా అవుట్సోర్సింగ్ వాళ్ళకు కూడా పది పదహారు వేల ఐదు వందల రూపాయలు వచ్చే జీతాన్ని కట్ చేసి పదకొండు వేల రెండు వందలు ఇస్తూ ఉన్నారు. ఇది అవుట్సోర్సింగ్ వ్యవస్థ అనేది ఈరోజు గతంలో మనం చూసాం. ఇవాళ revanthreddy గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి రాగానే ఈ అవుట్సోర్సింగ్ వ్యవస్థ మొత్తం తీసేస్తాం, ఏజెన్సీ వ్యవస్థ తీసేస్తామని చెప్పారు. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు వస్తా అవుతా ఉంది. వీళ్ళు గత గతంలో కాంగ్రెస్ గతంలో టీఆర్ఎస్ kcr గారు కూడా పదేళ్ళ నుంచి వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ అవుట్సోర్సింగ్ వ్యవస్థను పెంచి పోషించారు. ఇవాళ మధ్యలో ఏజెన్సీ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వం పడుతున్న ప్రభుత్వం నుంచి వస్తున్న డబ్బుల్ని సంవత్సరం నెలకి రెండు మూడు వేల రూపాయలు కట్ చేసుకొని వాళ్ళ జీతాన్ని లాక్కు లాక్కుంటున్న పరిస్థితి కనబడతా ఉంది. అందుకే వెంటనే వీళ్ళకి మినిమం టైం స్కేల్ ఏదైతే ఉందో ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి వాళ్ళ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వ్యవస్థని పూర్తిగా రద్దు చేసి వాళ్ళని రెగ్యులర్గా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ ఆందోళన భవిష్యత్తులో కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
గిరిజన వసతి గృహాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని, కనీసం వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి అని, పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు విడుదల చేయాలని చెప్పేసి అని ఇవాళ వసతి గృహాల్లో పనిచేస్తున్న కార్మికులు ఇవాళ సమ్మెబాట పట్టడం జరిగింది. ఇవాళ కార్మికులు సమ్మెబాట పట్టడంతో ఇవాళ సంక్షేమ వసతి గృహాలు చదువుతున్నటువంటి విద్యార్థులు ఇవాళ కనీసం మార్నింగ్ టిఫిన్ లేదు, మధ్యాహ్నం భోజనం లేదు, సాయంత్రం భోజనం లేకుండానే తినకుండానే ఇవాళ పాఠశాల కళాశాలలకు వెళ్ళినటువంటి పరిస్థితి కూడా మనం ఈరోజు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఈ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కానీ లేకపోతే ట్రైబల్ వెల్ఫేర్ డీడీ కానీ వీళ్ళు స్పందించి వీళ్ళు ఏదైతే న్యాయమైన డిమాండ్ల కోసం సమ్మె చేస్తున్నారో ఆ సమ్మె సమ్మె చేస్తున్నటువంటి కార్మికులకి కనీసం వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి అని ఏఐఎస్ఎఫ్గా వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టడానికి వామపక్ష విద్యార్థి యువజన సంఘాలు ఉంటాయని చెప్పేసి అని తెలియజేస్తున్నాం.